హాయ్ అండి, గుమగుమలాడే గోంగూర పచ్చడి అండి. ఆంధ్ర స్పెషల్ వంట ఇది. మనకి ఆంధ్రాలో గోంగూర పచ్చడి లేనిదే గో భోజనం కూడా చేయరండి. మనకు ఆవకాయ పచ్చడి ఎంత ఇష్టంగా తింటారో అలాగే గోంగూర పచ్చడి కూడా అంత ఇష్టంగా తింటారండి. ఎందుకంటే గోంగూరలో ఉండే టేస్ట్ అంత బాగుంటుంది. ఎందుకంటే గోంగూర అంటేనే ఫేమస్ ఆంధ్ర స్పెషల్లోన. అది ఈరోజు నేను మీకు ఎంత రుచిగా వస్తుందో చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మనము బాండి పెట్టేసి పొయ్యి వెలిగించేద్దామండి. ఆయిల్ వేసి అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఒక్క చిన్న టమోటా పండు వేసి బాగా ఏగనివ్వాలండి. మనకి బాగా ఏగనిస్తేనే పచ్చి వాసన ఉండదు మనకు పచ్చడి. గోంగూర రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగి పెట్టాలండి నీళ్ళలో. ఎందుకంటే మనకి ఎక్కడైనా ఉసుకుంటుంది కదా, అందుకని చాలా నీట్గా మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ఫస్టే. కడిగి పెట్టిన గోంగూర మనకి ఉల్లిగడ్డలు బాగా ఎర్రబడిన తర్వాత మనము తీసి గోంగూర తీసి బాండిలో వేసేద్దామండి. ఎందుకంటే మనకి గోంగూర మనం రోజైనా తినచ్చు, అంత రుచి అంత బలం కూడా. ఎందుకంటే గోంగూరలో ఐరన్ ఉంటుంది కదా, అందుకని చిన్న పిల్లలు కూడా గోంగూర పచ్చడి కానీ గోంగూర పప్పు కానీ తినచ్చండి. మన గోంగూరలో మంచి టేస్ట్ రావాలంటే కొత్తిమీర కంపల్సరిగా మెంతం కూర మటుకు వేయండి. మనం మెంతం కూర కొత్తిమీర వేస్తే ఆ స్మెల్లే వేరే వస్తుందండి. మనకి బాగా మంచి వాసన తెప్పించేది మెంతం కూర కొత్తిమీరేనండి. మనకి టేస్ట్ బాగా వచ్చేదంటే గోంగూర అండి. ఇవన్నీ కాంబినేషన్ బాగా కలిసినాయి అంటే గిన మనకి పచ్చడి అద్దరిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. గోంగూర పచ్చడి రాని వాళ్ళంటూ ఆంధ్రాలో ఎవ్వరు ఉండరు. కానీ ఎవరైనా కొత్తగా వంటలు చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వంట చూసి నేర్చుకోండి. అలాగే ఇలాగ మనం పప్పులో ఉడకబెట్టేసి చాలామంది గోంగూరని నీళ్ళల్లో కూడా వేసి ఉడకబెట్టి కొద్దిగా రేముతారు కదండి పప్పు గిత్తితోని, అట్లయినా కానీ అదిరిపోతుంది అన్నంలోకి. ఇట్లా అయినా కానీ చాలా బాగుంటుంది. పల్లి పొడి వేసుకొని గిన మనం ఇట్లా ట్రై చేసినామంటే గిన ఇది కొంచెం కాదండి, ఒక ముద్ద తినాలని అన్నం వేసుకుంటే ఒక ప్లేట్ నిండుగా తినేస్తాము. అంత టేస్ట్ అంత రుచి వస్తుందండి గోంగూర పచ్చడిలోన. చాలామంది గోంగూర అయినా కాకరకాయ అయినా కొందరు ఇష్టపడరు, కానీ నేను చేసే గోంగూర పచ్చడి తింటే మటుకు ఈ విధంగా చేసుకొని తిన్నారంటే తినని వాళ్ళు కూడా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గోంగూర పచ్చడి వేడి వేడి అన్నం లేకి, మనకి రోటీ లేకైనా చపాతీ లేకైనా మనకు అన్నం లేకే చాలా టేస్టీగా ఉంటుంది. మన రోటీలేకి కొంచెం పులుపు కొడుతుంది కదా, అందుకని అన్నం లేక ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మనకి పచ్చడి అయితే వేగిపోయిందండి, గోంగూర మెత్తబడిపోయింది కదా. గోంగూర మెత్తబడిందంటే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టునే. మనం కొన్ని పల్లీలు ఎంచుకుందామండి. దాంట్లోకి పల్లీలు పొడి తక్కువ వేసుకోవాలి, మనకి ఎక్కువ వేస్తే మనకు పులుపు కొట్టదు మళ్ళా.
అందుకని పల్లీలు కొద్దిగానే చూపిస్తున్నాను, ఎందుకంటే కొంచెమే వేయాలండి, ఎక్కువ వేయకూడదు. పల్లీ పొడి మనం కొంచెం వేస్తేనే చాలా టేస్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. మనకు అన్నం లేపు కలుపుకున్నా కానీ చాలా బాగుంటుంది. పల్లీలు బాగా వేగిన తర్వాత మనము పొట్టు పడే ఊపవలసిన పని లేదండి, పొట్టుతో సహా మిక్సీ పట్టేసేయండి. అప్పుడైతే రోటి చట్నీ ఎక్కువ చేసేవాళ్ళం కదా, ఇప్పుడైతే మా ఇంట్లో రోల్ అయితే చాలా పెద్దది, పాతింట్లోన ఇట్లా పాతేసినామండి. అది ఇంకా తెచ్చుకోలేదు మేము, కొత్త ఇంట్లోకి వచ్చినాం కదా, అందుకని ఇక్కడైతే మామూలుగా మిక్సీ పడుతున్నాండి. చిన్న రోల్ ఉంది, చిన్న అంటే మనకు చిన్నగా పచ్చడి అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను మిక్సీలోనే చేస్తున్నానండి. ఇప్పటికైతే పల్లీలు అయితే ఏగిపోయినాయి. మిక్సీలో ఫస్ట్ మెత్తగా పల్లీలు పట్టిన తర్వాత గోంగూర కూడా వేసుకొని అలాగే మనం లైట్గా మిక్సీ పట్టాలండి. గోంగూర వేసుకున్నప్పుడు పల్లీల పొడి మెత్తగా అయిపోయినాక ఎక్కువ వేస్తే మనకు మెత్తగా వేసినామంటే మనకి గోంగూర పచ్చడి టేస్ట్ కానీ, గోంగూర అది చూడ్డానికి గోంగూర పచ్చడిలా కూడా ఉండదు. కానీ లైట్గా ఒక్కొక్కసారి ఇట్లా తిప్పి అనేసేయండి, మెత్తగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మిక్సీ పట్టకూడదు గోంగూర పచ్చడిని. ఆ తర్వాత మనము పోపు పోపు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది కదా, అందుకని ఇప్పుడు వచ్చేసి మనం బాల పెట్టి అలాగే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఏగనివ్వాలండి. ఏగనిచ్చిన తర్వాత మనం గోంగూర వేసి దీంట్లోనే కొంతసేపు ఒక్క రెండు నిమిషాలకైనా మగ్గ పెట్టినామంటే ఆహా ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటలతో కూడా చెప్పలేము, అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇంగువ కూడా వేస్తారండి, కానీ ఇంగువ మటుకు నేను వెయ్యను. మనకి తిరువాత అయితే కాలిపోయిందండి. ఇంకా కాగిన తర్వాత మన గోంగూర ఉంది కదా, గోంగూర తీసి మనం తిరువాతలో వేసేద్దామండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. పచ్చళ్ళకి మనం ఒక ఉల్లిగడ్డ చిన్న చిన్నగా తరిగి పచ్చి ఉల్లిగడ్డ వేసినామంటే తినేటప్పుడు.